నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కొంతమంది భారతీయులు చనిపోవడం చాలా బాధాకరం. అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కానీ చావు ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో తెలియదు కాబట్టి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండండి. ఒకరిని తిట్టడం కానీ, కించపరచడం కానీ, అవమానించడం కానీ వాటి ఏవీ లేకుండా ఆనందంగా సంతోషంగా అందరూ కలిసిమెలిసి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ ఐకమత్యంగా జీవించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో ఒక భారతీయ ప్రవాసుడు తన ఇంట్లోనే కుప్పకూలాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం భారతదేశంలోని కేరళ రాష్ట్రం పతనంతిట్ట జిల్లాలోని కట్టనంకు చెందిన భారతీయుడు గీబీ సంజీవ్ జార్జ్ గారు నలభై రెండు సంవత్సరాలు జనవరి పదవ తేదీన కువైట్లోని మంగాఫు గత నాలుగులోని తన యొక్క అపార్ట్మెంట్లోని ఫ్లాట్లో మనం చూసుకుంటే ఒక్కసారిగా కుప్పకూలి మరణించాడు. అతను కువైట్లోని బిల్డింగ్ కంపెనీకి ఎఫ్ఏ జనరల్ కాంట్రాక్టింగ్లో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. గీబీ men's voice and choral society కువైట్లో చురుకైన సభ్యుడుగా పనిచేశాడు. అక్కడ అతను ఫస్ట్ టేనర్ గాయకుడిగా మరియు వర్కింగ్ కమిటీ సభ్యుడిగా పనిచేశారు. అతడు Saint Paul C S I congregation Ahmadi యొక్క కోయిర్ మాస్టర్ కూడా. తన నాయకత్వం, ఆప్యాయత మరియు ఉల్లాసమైన స్వభావానికి ప్రసిద్ధి చెందిన అతను సంగీతం మరియు సమాజ సేవ పట్ల తన యొక్క అంకిత భావం ద్వారా అనేక జీవితాలను స్పృశించాడు. ఆయనకు భార్య హేనా మరియు కుమారుడు ఫ్రైజులు ఉన్నారని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే ఆయన చనిపోవడం చాలా బాధాకరం అన్నమాట. ఎందుకంటే కేరళ ప్రజలకు మరియు కువైట్లోని భారతీయులకు ఎనలేని సేవలు చేశారన్నమాట. ప్రస్తుతం ఆయన యొక్క భౌతిక కాయాన్ని కేరళకు అంతిమ సంస్కారాల కోసం తరలించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ జనవరి పద్నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు కేరళలో ఆయన యొక్క అంత్యక్రియలు జరగనున్నాయన్నమాట. ఏది ఏమైనా సరే కానీ ఏ క్షణాన ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదన్నమాట. అలాగే ఆయన యొక్క మరణానికి గల కారణాలు అయితే స్పష్టం చేయలేదన్నమాట. ఆయన గుండెపోటుతో మరణించాడని చెప్పేసి స్థానిక మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం తినే ఆహారం కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ లేకపోతే కానీ మన యొక్క ప్రాణాలకే ముప్పు కలగవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.